కూడా ఆల్ the best అండి. సో నా గురించి చెప్పాలంటే ఫస్ట్ ఒక 2 లైన్స్ చెప్తానండి, తర్వాత చెప్తాను. ఆల్మోస్ట్ నేను స్టడీ బంద్ చేసిన తర్వాత మళ్ళీ 8 ఇయర్స్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశానండి చదువుకోవడం. మ్యారేజ్ అయిపోయిన తర్వాత మొత్తం ఫుల్ స్టాప్ పడిపోయిందండి నా స్టడీకి మొత్తం. కానీ ఒక 8 ఇయర్స్ తర్వాత రియలైజ్ అయ్యాను, సో సమాజంలో గౌరవం కావాలి అంటే ఫస్ట్ నేను చదువుకోవాలి, నాకు వాల్యూ ఇవ్వాలి అంటే నేను చదువుకోవాలి, నా ఫ్యామిలీలో నాకు వాల్యూ కావాలంటే నేను చదువుకోవాలి. ఎవరో ఏదో అన్నారు, ఎవరో ఏదో అన్నారని కానీ అవమానాలు జరుగుతాయి. ఆ అవమానమే మన సక్సెస్కి పునాది, ఫస్ట్ మెట్టు అదే. ఇంకా నేను అలానే నా మెట్టుగా చేసుకున్నాను, ఇక్కడ దాకా వచ్చాను. 2017లో ఫస్ట్ రాశాను, కొన్ని కారణాల వల్ల అప్పుడు మిస్ అయిపోయింది పాయింట్లు, అట్లా జాబ్ కోల్పోయాను, స్కూల్ అసిస్టెంట్ జాబ్. సో అప్పటి నుంచి కూడా నేను కోల్పోయింది ఎంత కష్టపడ్డది ఎవరు చూడరండి, రాలేదు, ఆమె ఏం చదివింది రాలేదు, అదొక్కటే మాట్లాడతారు అంతే, అది పట్టించుకోవద్దు, అది మన సక్సెస్కి మెట్టు అంతే ఇంకా. సో నెక్స్ట్ గురుకులాల్లో నేనేంటో చూపించుకోవాలని ఫస్ట్ ఫిక్స్ అయ్యాను. నేను పనిచేస్తున్నటువంటి స్కూల్కి కూడా నేను రానని సార్, ఒక 1 ఇయర్ ముందే నేను ఇంకా రాను సార్ అని చెప్తే, కేసీఆర్ జాబ్స్ వేస్తున్నాడా మేడం, మీరు అప్పుడే బంద్ చేస్తున్నారు, వెళ్ళి మీరు జాబ్ కొడతారా అన్నారు నన్ను. ఫస్ట్ రిజల్ట్ వచ్చాక ఫస్ట్ ఆ స్కూల్కే వెళ్ళాను నేను స్వీట్ తీసుకొని. సో అలా అనేవాళ్ళు కూడా ఉంటారండి, అదంతా మనకు ప్లస్ అనుకోవాలి. కోచింగ్ నోటిఫికేషన్ రాకముందే నేను ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేశాను. సాయి హిందీ డిఎస్సి విజయనగరంలో కోచింగ్ తీసుకున్నాను నేను. సో కొన్ని ఇంట్లో కారణాలు చదవలేకపోతే మా కోచింగ్ ఇచ్చిన గురువు గారు ఏమన్నారంటే, మీకు దగ్గరలో నాకు స్టడీ హాల్స్ ఉంటాయి, ఇలా చదువుకోవాలని నాకు తెలియదండి, నాకేం తెలియదు ఇలా ఉంటుందని. సో మా కోచింగ్ ఇచ్చిన గురువు గారు సాయి హిందీ డిఎస్సి విజయనగరంలో చెప్తారు. ఆ సార్ గారు ఏం చెప్పారంటే, మీకు దగ్గరలో స్టడీ హాల్ ఉంటే వెళ్ళండి అమ్మా అని చెప్పారు. ఒకటే రోజులో ఆఫ్టర్నూన్ 3కి బయలుదేరి ఈవినింగ్ నైట్ 9 వరకు కూడా స్టడీ హాల్స్ వెళ్ళానండి నల్గొండలో. ఇక్కడికి రాగానే ఒక పాజిటివ్ ఎనర్జీ అనిపించింది నాకు, చాలా పీస్ఫుల్గా అనిపించింది, ఒక పాజిటివ్ అనిపించింది, ఇంకా అంతే, ఇక ఇక్కడికి వస్తే నాకు జాబ్ వస్తుంది అనిపించిందండి అంతే ఇంకా. సో వెంటనే మేడంకి కాల్ చేసా, మేడంకి చెప్పాను వస్తానని. నెక్స్ట్ డే నుంచి వచ్చానండి, 2 months prepare అయ్యాను. సో 2 జాబ్లు వచ్చాయి. సో చాలా సంతోషంగా ఉందండి. సో ఫస్ట్ మనకి జాబ్ వస్తే జాబ్ కావాలి వద్దా అని అనుకుంటాం మనం, కానీ ఫస్ట్ మనకి జాబ్ వస్తే మన ఇంట్లో ఒక వ్యక్తి ఉంటాడు, రాకపోతే ఇలా చూడ్డానికి మనల్ని, మన అయిన వాళ్ళే ఉంటారండి మనల్ని క్రిటిసైజ్ చేయడానికి, వాళ్ళని గుర్తుపెట్టుకొని చదువుకోవాలండి ఫస్ట్ అంతే. నాకు ఆల్మోస్ట్ ఒక పాప ఒక బాబు అండి, వాళ్ళని చూసుకుంటూ మార్నింగ్ 9కి వచ్చేదండి నేను ఈ స్టడీ హాల్కి, నైట్ 9 వరకు ఇక్కడే ఉన్నానండి నేను బాక్స్ తీసుకొచ్చుకొని. సో ఇక్కడే ప్రిపేర్ అయ్యాను, ఇక్కడే ఎగ్జామ్స్ రాసేది, ఆన్లైన్ టెస్ట్లు రాసేది, ఇక్కడే ప్రిపేర్ అయ్యేది.
నాకైతే చాలా మంచిగా అనిపించిందండి స్టడీ హాల్ కూడా. మాకందరికీ ఇంత మంచి ఫెసిలిటీ కల్పించారు సార్, చాలా సంతోషం. సో మన ఇంట్లో వాళ్ళు కూడా మనకు జాబ్ వస్తే 3 తరాలు బాగుంటాయండి. మన మదర్ వాళ్ళు హ్యాపీ, మనం హ్యాపీ, మన నెక్స్ట్ తరం హ్యాపీ. ఇవన్నీ గుర్తుపెట్టుకొనే నేను చదివానండి. జాబ్ లేకపోతే నథింగ్. ఇంకా జాబ్ లేకపోతే బయటికి వెళ్తే సో నాకేం లేదు అనేది అయితే గుర్తుపెట్టుకున్నానండి నేను. జాబ్ లేకపోతే నెక్స్ట్ నిల్లు లావణ్య అనేది ఒకటి గుర్తుపెట్టుకొని మాత్రం చదివానండి నేను. సో ఏం లేదండి, చదవాలి అంతే. ఫెయిల్యూర్ అనేది ఫస్ట్ మెట్ అంతే. 2017లో నేను ఫెయిల్ అయ్యాను, అందరు అన్నారు, అదే నా ఫస్ట్ మెట్టుగా అనుకున్నాను, ఇప్పుడు సక్సెస్ అయ్యాను. సో మార్క్స్ వచ్చాక, కీ వచ్చాక, ర్యాంక్ వచ్చాక PGT state 35th rank వచ్చిందండి నాకు. Trained graduate state 27th rank వచ్చింది. నావేనా అని నేనే కొన్ని రోజుల వరకు కూడా వెతుక్కునేది, ఊరికే నా ర్యాంక్ నాదేనా కాదా, నేనేనా, అలా ఉంటుంది. మన ప్రయత్నం మనం చేసుకుంటూ వెళ్ళాలండి, ఫలితం దేవుడే ఇస్తాడండి. హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్, అంతే అండి. నమ్మకం అంతే. ఇంకోటి, ఫస్ట్ నేను సాధించగలను అనే నమ్మకం మనలో ఉండాలండి. మనం చదువు, మనకు కోచింగ్ ఇచ్చే సార్ మీద నమ్మకం ఉంటే మనకు ఆటోమేటిక్గా మన మీద మనకు నమ్మకం వస్తుంది. మనం చదువుతున్న సబ్జెక్ట్ ఎంత చదువుతున్నాము అనేది క్లారిటీగా అర్థం చేసుకుంటూ చదివితే నెక్స్ట్దే చదవాలి, కానీ అది రాకపోతే ఇంకా ఆ రోజు అదంతా చదివేది నేను అంతే. ఇంకా టైం టేబుల్ రోజు ఆల్ సబ్జెక్ట్స్ కవర్ అయ్యేటట్టు టైం టేబుల్ వేసుకున్నానండి నేను. మా గురుకులాల్లో ఫస్ట్ పేపర్లో జనరల్ స్టడీస్ ఉండేది. ఆ జనరల్ స్టడీస్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా నా సబ్జెక్ట్ కూడా వేసుకుంటూ టైం టేబుల్ వేసుకొని డైలీ ఆ టైం టేబుల్ ప్రకారమే నేను ప్రిపేర్ అయ్యేదండి. హార్డ్ సబ్జెక్ట్ ఉంటే ఎర్లీ మార్నింగ్ 4కి లేచి చదివేది. ఇంతవరకు కూడా నేను ఎవరికి చెప్పాలండి, డైలీ 14 అవర్స్ చదివానండి నేను. ఈరోజు చెప్తున్నాను, నేను డైలీ 14 అవర్స్ చదువుకున్నాను నేను, ఇంట్లో పనులు చేసుకుంటూ కూడా. సో ఆల్ the best అండి. మీరందరూ కూడా నెక్స్ట్ ఈ ప్లేస్లో నిలబడి మాట్లాడాలని కోరుకుంటున్నానండి. అందరికీ all the best.
Thank you.